పోసాని కృష్ణమురళి అరెస్ట్, పోసాని పాపం పండింది పట్టించుకొని వైఎస్ జగన్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే,
పోసాని కృష్ణమురళి ఈయన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ జనసేన నేతలపై ఈయన ఎంత దారుణంగా దిగజారి మాట్లాడాడో మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇంటి సభ్యులపైన కూడా, ఆయన పిల్లల మీద కూడా ఎంతో దారుణంగా నీచాతి నీచంగా ఆయన మాట్లాడిన తీరు అందరికీ ఇప్పటి వరకు గుర్తు ఉండే ఉంటుంది. జగన్ ప్రభుత్వాన్ని అడ్డు చేసుకొని ఆయన ఎంత విధంగా రెచ్చిపోయారనే విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలిద్దాం. అయితే పోసాని కృష్ణమురళి ఆ వ్యక్తి పేరు భాష వింటే సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. ఆయన నోరు తెరిస్తే పచ్చి బూతులు డ్రైనేజీలో మురికిలా అనర్గళంగా ప్రవహిస్తూనే ఉంటాయి. అసభ్య పదజాలానికి ప్యాంటు షర్టు వేస్తే అది పోసాని కృష్ణమురళి. పేరుకు ఆయన సినిమా రచయిత, దర్శకుడు, నటుడు. ఆయన సినిమాల్లో నీతులు చెబుతుంటారు, కానీ మైక్ దొరికితే చాలు పచ్చి బూతులతో చెలరేగిపోతారు. ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో జగన్ ప్రాపకం కోసం, పదవుల కోసం ఆయన ఎంత పాదం పాతాళానికి దిగజారిపోయారు. అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు, లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులపై పచ్చి బూతులతో చెలరేగిపోయేవారు. వారిని ఎంతగా తిడితే జగన్ దగ్గర అన్ని మార్కులు పడతాయన్న ఉద్దేశంతో నోటికి అడ్డు అదుపు లేకుండా విరుచుకుపడేవారు. సైకో వెధవ, దరిద్రపు దొంగ, లోఫర్, బేవర్స్, తాగుబోతు, తిరుగుబోతు నా కొడక, ఆంబోత్ ఇవన్నీ పోసాని తిట్ల దండకంలో అతి సాధారణమైన బూతులు. రాయడానికి వీల్లేని అత్యంత అభ్యంతరకరమైన భాషతో అప్పటి ప్రతిపక్ష నాయకుల్ని తిట్టిపోశారు. జగన్ ప్రెస్ మీట్లో టీవీల్లో వస్తుందంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్న ఇళ్లలో వెంటనే ఛానల్ మార్చేయడమో, టీవీ కట్టేయడమో చేసేవారంటే ఆయన ఎంత నీచంగా దిగజారి మాట్లాడేవారో అర్థమవుతుంది. ప్రెస్ మీట్లు కూడా సెన్సార్ ఉంటే ప్రెస్ మీట్లకు ఏ సర్టిఫికేట్ ఇచ్చేవారో పోసాని కృష్ణమురళి ఆయన విజ్ఞతకే వదిలేయాలి. బూతులు ఎన్సైక్లోపీడియా అంటే బిరుదులు ఆయనకు అతికినట్టు సరిపోతాయి. ఇంత దరిద్రమైన భాష, ఇంత దరిద్రమైన మాటలతో ఆయన ఎలా రెచ్చిపోయేవారో మనమందరమే చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటి మీద కేసులు పెట్టి ఆయనను అరెస్టుకు చేసి ఇప్పుడు అతనికి అన్ని విషయాలు తెలిసొచ్చేలా తెలుస్తున్నాయి. ఎవరైనా సరే ప్రభుత్వం మనదే అన్నప్పుడు ఆ అధికారాన్ని మనం యూజ్ చేసుకొని ఎదుటి వాళ్ళపై రెచ్చిపోతే ఎలా ఉంటుంది అన్న విషయం ఇప్పుడు పోసాని కృష్ణమురళికి అర్థమయ్యేలా తెలియజేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.